ఇదిగోండి, దేవుని దృష్టిలో పడినటువంటి ఒక వ్యక్తి నోవహు. శరీర సంబంధంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు, దేవునితో అంతవరకు నడిచిన వాళ్ళే, కానీ మరలా మనస్సు తమ మనసు ఎలా ప్రేరేపిస్తే అలా బ్రతికేసి ఇక పాపంలో పడిపోయి విచ్చలవిడిగా బ్రతుకుతున్నటువంటి వారుగా మారిపోయారు అందరూ. ఇక దేవుడు నాకు జనం ఉన్నారు కదా, నాతో నడిచే వాళ్ళు ఉన్నారు కదా అనుకునే అంతలో దేవుని సంతోషాన్ని ఆవిరైపోయినట్లు చేశారు. అయినను దేవుని సంకల్పం, దేవుని ప్రణాళిక మాత్రం ఓ ప్రక్కన నెరవేరుతూనే ఉన్నది. ఆ ప్రణాళికలో నోవాహు ఉన్నాడు. హల్లెలూయా. మీ చుట్టూ ఎంతమంది ఎలాంటి పరిస్థితులు ఎలాంటి సృష్టించినా, పరిస్థితులు ఏమైనా, మనుషులు ఎలాంటి వారైనా, దేవుని సంకల్పములో, దేవుని దృష్టిలో, దేవుని ప్రణాళికలో మీరు భద్రపరచబడి మూట కట్టబడి ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి దిగులు చెందకండి. నోవహు అలాగే దేవుని ప్రణాళికలో ఉన్నాడు. జరగవలసినవన్నీ జరిగిపోతున్నాయి, కానీ దేవుని ప్రణాళికలో ఉన్న నోవహు అప్పుడు బయలుపడ్డాడు. అతడి జీవితాన్ని దేవుడు చూశాడు. చూడండి 8వ వచనంలో, అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. దేవుని దయ అతని మీదకి దిగి వచ్చింది. మనుషులు వెళ్ళిపోతున్న మార్గంలో నోవహు వెళ్తలేదు, తన కుటుంబం వెళ్తలేదు. నోవహు తన కుటుంబాన్ని సమస్తాన్ని స్వాధీనపరచుకునేవాడుగా ఉన్నాడు. అది దేవునికి ఇష్టంగా ఉన్నది. కృప, కృప ప్రతిరోజు కృప దిగి వస్తుంది ఆ ఇంట్లోకి. హల్లెలూయా. దేవుని దయ ప్రతిరోజు, దేవుని మనసు ప్రతిరోజు అందరిని బట్టి దుఃఖపడుతుంటే ఒక వ్యక్తిని బట్టి, ఒక కుటుంబాన్ని బట్టి దేవుని మనసు ఆదరణ, నెమ్మది పొందుకుంటుంది. హల్లెలూయా. మిమ్మల్ని బట్టి ఏమంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ దేవునికి గాయాలు రేపేవారుగా, దుఃఖ పెట్టేవారుగా ఉన్నారని ఒకవేళ మీరు అనుకుంటే మరి మీరేం చేస్తున్నారు? మీరు దేవుని మనసులో ప్రశాంతతను ఇవ్వగలుగుతున్నారా? దేవుణ్ణి సంతోష పెట్టగలుగుతున్నారా? దేవుణ్ణి మీరు సంతోష పెట్టారా? వెంటనే ఆయన కనికరం మీ మీదకి దిగి వస్తుంది. హల్లెలూయా. ఆయన కృప మీ మీదకి దిగి వస్తుంది. ప్రతిరోజు మానక దేవుని కృప నోవహు కుటుంబం మీదకి దిగి రావాల్సిందే అన్నట్లుగా ఉంది అతని భక్తి జీవితం. మరి మన దైనందిన జీవితాలలో దేవుని దుఃఖం మన నిమిత్తమా, లేకపోతే దేవుని కృప మన మీదకు వస్తుందా? ఒకసారి ఆలోచించండి. ఇక్కడ 6వ అధ్యాయం ఆదికాండం మొదటి నుండి 8వ వచనం వరకు చదువుకుంటే మనుషులను తుడిచివేయాలనుకున్నాడు దేవుడు. ఇక పాపం చేశారు, అందరూ పాపిష్టులుగా మారిపోయారు, దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకుండా పోతున్నారు. కాబట్టి తుడిచేయాలి శరీర సంబంధులను అనుకున్నాడు, తీర్పు తీర్చాలనుకున్నాడు. ఇంట్లో చెత్త పెరిగిపోతే ఏం చేస్తామంటే తుడిచేసి ఒక చోట పోగొట్టి మంట పెట్టేస్తాం, ఇంక లేకుండా. అలాగే దేవుడు జలప్రళయం ద్వారా నాశనం చేయాలనుకున్నాడు. ఆ టైంలో దేవుని దృష్టిలో కృప పొందినవాడు ఒకడున్నాడు. ప్రతిరోజు కృపను అనుభవిస్తున్నాడు. దేవుని కృపను నోచుకునేవారుగా, పొందుకునేవారుగా ఉండాలంటే ఆయన హృదయంలో స్థానం సంపాదించి ఆయనకు దగ్గరగా పరిస్థితులు ఏమైనా కానీ, ఎవరు ఎంతమంది మనల్ని పాపం వైపు ప్రేరేపించినా, ఆకర్షించినా అందులోకి వెళ్లకుండా ఇదిగో నేను క్రీస్తుతో కూడా లేపబడిన వ్యక్తిని, ఇక మరణం నా మీద అధికారం చేయడానికి దానికి అధికారం లేదు, నేను క్రీస్తుతో ఉన్నాను, నేను క్రీస్తులో జీవం కలిగిన వ్యక్తిని అనే ఒక సమర్పణతో మనం ముందుకు సాగాలి. దేవుణ్ణి సంతోషపెట్టాలి. కృపానుదినం పొందుకుంటాం. దేవుడి మాటలు మనం వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి కుటుంబం మీదకి, ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితాల్లోకి నవనూతనమైన కృప దిగివచ్చునుగాక. ఆ కృప నీవే ప్రభువా. తండ్రి, మీరు పంపించిన అయ్యా కృపామయుడైన మా యేసయ్యే, ఆ కృప మాకుంటే చాలు తండ్రి, కృపలో ఉంటే చాలు. ఆ కృప నోవహు పొందాడు. అందరూ నాశనానికి అయ్యా వెళ్ళిపోతుంటే అయ్యా ఆ కాలమందు నాశనం అయిపోవలసిన వారితో నోవహు నాశనం కాకుండా తాను తన కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు. నీతో నడిస్తే, నీలో ఉంటే చాలు ప్రభా. అలా అందరూ ఉండునట్లు కృప దయచేయమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.